శోభన్ బాబు రీమేక్ చిత్రాలు 9వ భాగం. శోభన్ బాబు నటించిన హిందీ రీమేక్ చిత్రాలు 3వ భాగం. 1973లో విడుదలైన అన్హోని అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం పిచ్చిమారాజు. హిందీలో సంజీవ్ కుమార్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1972లో విడుదలైన దో యార్ అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం ఇద్దరు ఇద్దరే. హిందీలో వినోద్ ఖన్నా పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1974లో విడుదలైన మజ్బూర్ అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం రాజా. హిందీలో అమితాబ్ బచ్చన్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1976లో విడుదలైన కాళీచరణ్ అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో ఖైదీ కాళిదాస్ చిత్రం నిర్మించబడినది. హిందీ చిత్రంలో శత్రుఘ్న సిన్హా నటించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు నటించారు. 1972లో విడుదలైన సమాధి అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం నిండు మనిషి. హిందీ చిత్రంలో హీమ్యాన్ ధర్మేంద్ర పోషించిన రెండు పాత్రలను తెలుగులో హీమ్యాన్ శోభన్ బాబు పోషించారు. 1971లో విడుదలైన మేరా గావ్ మేరా దేశ్ అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం మంచి బాబాయ్. హిందీలో ధర్మేంద్ర పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. 1957లో విడుదలైన ప్యాసా అనే హిందీ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం మల్లెపువ్వు. హిందీ చిత్రంలో గురుదత్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు.